అందరికీ నమస్తే. ఈరోజు ఈజీగా వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్లో three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా సోంపు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు చెక్క లవంగాలు, అలాగే నాలుగు ఏలకులు, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిగడ్డ రెండు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. అవి దానితో పాటు రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక మీడియం సైజు టమాటోస్ కూడా రెండు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇవి వేయించుకున్నాక మన దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ ఇందులో ఇప్పుడు వేసుకోవాలి. నేనైతే బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవరు, అలాగే పుదీనా వేస్తున్నానండి. మీ దగ్గర మిల్ మేకర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. వన్ మినిట్ ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మరీ పాత రైస్ అయితే గాన టూ అండ్ హాఫ్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నానండి. ఇదైతే ఈజీగా అయిపోతుందండి వెజ్ బిర్యానీ, చాలా సింపుల్. ఇప్పుడు త్రీ విజిల్స్కి మూత పెట్టి ఉంచుతాము. త్రీ విజిల్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీస్తే ఇలా ఉందండి. చూడండి ఎంత బాగొచ్చిందో. మీ దగ్గర ఇంకా వేరే ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా ఇందులో వేసుకోవచ్చు. అలాగే బ్రెడ్ ముక్కలు ఉంటే కూడా వేసి చేసుకోవచ్చండి. కానీ దింపే ముందు బ్రెడ్ ముక్కలు వేయించి దీంట్లో కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత తీసాక ఇందులో ఒక టూ స్పూన్స్ ఆవు నెయ్యి, అలాగే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఎంతో రుచిగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ అయిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.